Morning, welcome back to my channel one more. ఇక మా నైని ఆటలు చూడండి. ట్రైన్లో ఏం ఆటలు ఆడుతున్నారు? ఆ ట్రైన్ చెమ్మ చెక్కనంట. వాళ్ళ నాన్నతో ఆటలు ఆడుతుంది చూడండి. ఎట్టు పొద్దు ఒక ఆటలు ఆడుతుంది. ట్రైన్లో అయితే ఇప్పుడే ఖాళీ అయింది అనమాట. సో తిరుపతి వెళ్తున్నాం మేము. part - 1 చూసేయండి వీడియోస్ అయితే. ఇంకా వచ్చేస్తుంది ట్రైన్.
మమ్మీ అగ్గిపెట్టె గుగ్గిపెట్టెల బోలాట చెంచుకోబోయి
ఏం ఆట ఆడుతున్నావురా? అన్నీ వాళ్ళ అక్క నేర్పిస్తుంది, ఈడేమో ప్రయోగాలు చేస్తుంది.
పెట్టల బోలాట
ఇది సంగతి.
అగ్గిపెట్టె గుగ్గిపెట్టెల బోలాట.
వ్యూ చూడండి. ఇది వచ్చేసి శ్రీకాళహస్తి. ఓ శ్రీకాళహస్తి.
నీ చేతులేవి,
నాకు తెలీదు, శ్రీకాళహస్తి దాటుకొనే తిరుపతి వెళ్ళాలా?
నీ చేతులేవి డాడీ, డాడీ నీ చేతులేవి?
నైస్ నైస్.
బాయిలో పడ్డాయి.
బాగా ఏమిచ్చింది?
నీళ్ళు ఇచ్చింది.
నీళ్ళలేం చేసినావు?
చెట్టు పోసిన.
చెట్టేమిచ్చింది?
పువ్వు ఇచ్చింది.
పువ్వునేం చేసినావు?
చిన్నపిల్లలాగా ఆటలు ఆడుతుంది.
మమ్మీకి ఇచ్చి అమ్మకి ఇచ్చిన.
అమ్మేమిచ్చింది?
పేనిచ్చింది.
పెన్నేం చేసినావు?
కోడికి వేసిన.
కోడేమిచ్చింది?
గుడ్డిచ్చింది.
గుడ్డునేం చేసినావు?
ఆమ్లెట్ వేసుకుని చిన్న.
నాకు ఏది
ఒకటే గుడ్డిచ్చింది.
లేదా?
లేదు.
కొడతా. ఎందుకు నేను మళ్ళీ.